సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయిపై దాడికి పాల్పడిన వ్యక్తిపై ఇప్పటి వరకు కేసు నమోదు చేయకపోవడం ప్రశ్నార్థకంగా ఉందని ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ విమర్శించారు. శనివారం చిత్తూరులోని అంబేద్కర్ భవన్లో జరిగిన చిత్తూరు ఉమ్మడి జిల్లా ఎమ్మార్పీఎస్ నేతల సమీక్షా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ న్యాయమూర్తి గవాయిపై జరిగిన దాడి అనాగరికమని అన్నారు. ఆయన దళితుడు కాబట్టే దాడి చేసిన వ్యక్తిపై ఇప్పటి వరకు కేసు నమోదు చేయలేదన్నారు. కేసు నమోదు చేయడంలో వ్యవస్థలు పూర్తిగా విఫలమయ్యాయన్నారు. ఈ విషయాన్ని ఎమ్మార్పీఎస్ తీవ్రస్థాయిలో ఖండిస్తోందన్నారు. న్యాయం చేయాలని కోరుతూ ఈ నెల నవంబర్ 17వ తేదీన చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో దళితులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
చీఫ్ జస్టిస్ దళితుడని బడుతున్న గౌరవ గవాయి గారి మీద దాడి జరిగి నెల రోజులు దాటుతున్నప్పటికీ దాడి చేసిన ఆ వ్యక్తి పైన ఇంతవరకు కేసు నమోదు కాలేదు. ఎందుకు కాలేదనే ప్రశ్నకు జవాబు దొరకట్లేదు. కేవలం సీజే గారు దళితుడు కావడం వల్లనే ఈ దాడి జరిగిందని మేము భావిస్తున్నాం. దాడి చేసిన ఆ నిందితుడి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో విఫలం కావడానికి కూడా దాడి గురైన వ్యక్తి దళితుడు కావడం వల్లనే వ్యవస్థలన్నీ మౌనంగా ఉన్నాయని చెప్పి మేము భావిస్తున్నాం. ఇందుకు నిరసనగా ఈ నెల 17న చలో ఢిల్లీ పిలుపునిచ్చాం. ఒక ఎస్సీ చీఫ్ జస్టిస్ మీద దాడి చేస్తే వ్యవస్థలన్నీ ఎందుకు మౌనం ఉన్నాయో, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎందుకు వెనుకాడుతున్నాయో జవాబు చెప్పే బాధ్యత వ్యవస్థలకు ఉన్నదని, ఖచ్చితంగా ఇది మా దళితుల ఆత్మగౌరవ పోరాటమని, ఇది న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టే పోరాటమని, రాజ్యాంగాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం అనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ 17న జరుగు చలో ఢిల్లీ కార్యక్రమంలో న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ, దళితుల ఆత్మగౌరవాన్ని చాటాలని ప్రతి ఒక్కరూ, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరూ రేపు చలో ఢిల్లీ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం. ఇక్కడ వ్యవస్థలు ఎందుకు విఫలమైనాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా సీజే గారు దళితుడు కావడం వల్లనే వ్యవస్థలు మౌనంగా ఉన్నాయి.
పోలీసులు కేసు పెట్టాలి, వాళ్ళు పెట్టలేదు. అదే సమయంలో మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకోవాలి, వాళ్ళు తీసుకోలేదు. న్యాయ వ్యవస్థ దాడి చేసిన వ్యక్తి మీద కోర్టు ధిక్కరణ కేసు పెట్టవచ్చు, వాళ్ళు పెట్టలేదు. అంటే ప్రతి వ్యవస్థకు చట్టబద్ధమైన అధికారాలు ఉన్నాయి, కానీ కేవలం ఇక్కడ మాత్రమే మౌనంగా ఉన్నాయి. అందుకు మొదటి సాక్ష్యం పోలీసులు. దాడికి గురైన సమయంలో బాధితుడు మాత్రమే కేసు పెట్టాల్సిన అవసరం లేదు. బహిరంగంగా దాడికి గురైన, ఆ దాడి గురైనట్టుగా వార్తలున్నా ఖచ్చితంగా సుమోటో కేసుగా నమోదు చేసుకునే అధికారం పోలీస్ యంత్రాంగానికి ఉంది. ఈ మధ్యలో ఒక 4 రోజుల క్రితం ఒక కేంద్ర మంత్రి ఎన్నికల కమిషన్కు విరుద్ధంగా, ఎన్నికల కమిషన్ ఆదేశాలు ధిక్కరించే విధంగా మొన్న బీహార్లో ఒక బహిరంగ సభలో ప్రకటన చేశాడు. పోలింగ్ బూత్లకు పేద ప్రజల్ని రానివ్వద్దని చెప్పి, వాళ్ళని ఓటును వినియోగించుకునే హక్కును ఇవ్వద్దని చెప్పి ఒక బహిరంగ ప్రకటన చేస్తే దీన్ని అన్ని రాజకీయ పక్షాలు బహిరంగంగానే ఖండించినాయి. ఇది ఎన్నికల కమిషన్ అధికారాలను అవమానించడం, అధికారాలను లెక్క చేయకుండానే ఇది జరిగింది కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడినాయి. ఎవరు కేసు పెట్టకపోయినా కేంద్ర మంత్రి మాట్లాడిన మాటల్ని సాక్ష్యాధారాలతో చూసుకున్న తర్వాత పాట్నా పోలీసులే కేంద్ర మంత్రి మీద నమోదు చేయడం జరిగింది. ఇక్కడ ఫిర్యాదు ఎవరు చేయలేదు. కేంద్ర మంత్రి మీద పాట్నా పోలీసులే పేపర్లో వచ్చిన వార్తల్ని, ఆయన మాట్లాడిన విషయాన్ని గమనించి స్వతహాగా పోలీసులే కేసు పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక కేంద్ర మంత్రి ఎన్నికల బహిరంగ సభలో మాట్లాడితేనే అది ఎన్నికల కమిషన్ నిర్ణయాన్ని ధిక్కరించినట్టయిందని చెప్పి పోలీసులే స్వతహా కేసు పెట్టినప్పుడు సుప్రీంకోర్టులోనే సీజే మీద బూటుతో దాడి చేస్తే మరి సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఉండబడే పోలీసులు ఎందుకు కేసు పెట్టలేదనే ప్రశ్నకు ఇంతవరకు జవాబు రాలేదు. కేవలం సీజే గారు దళితుడు కావడం వల్లనే ఆడ పోలీసులు మౌనంగా ఉన్నారని మేము భావిస్తున్నాం. అంటే వ్యవస్థ మౌనంగా ఉన్నదని భావిస్తున్నాం. రెండోది మానవ హక్కుల కమిషన్. మానవ హక్కుల కమిషన్ జాతీయ కార్యాలయం ఢిల్లీలో ఉన్నది. మానవ హక్కుల కమిషన్ జాతీయ కార్యాలయం ఢిల్లీలో ఉన్నది. ఇది ఢిల్లీలో జరిగిన సంఘటన, సుప్రీంకోర్టులో జరిగిన సంఘటన దాడి. మానవ హక్కుల కమిషన్ ఎందుకు మౌనంగా ఉన్నది? మానవ హక్కుల కమిషన్ మరి దాడి వార్తలను పేపర్లో చూడలేదా, టీవీలో చూడలేదా, సమాజం చూడట్లేదా?
గౌరవ ప్రధానమంత్రి నుంచి మొదలుకుంటే ప్రతిపక్ష పార్టీలు, వామపక్షాల పార్టీలు అనే తేడా లేకుండా, ప్రాంతీయ పార్టీలు అనే తేడా లేకుండా అందరు ప్రముఖులు దీన్ని ఖండించారు. అయినప్పటికీ మానవ హక్కుల కమిషన్ ముందుకు రాలేదు. కానీ మొన్న మానవ హక్కుల కమిషన్ అధికారాల గురించి మాట్లాడుతున్నా నేను. మొన్న తెలంగాణలో ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ గురయ్యిండు. తెలంగాణలో ఒక రౌడీ షీటర్ రియాజ్ అనేటైన ఎన్కౌంటర్ గురయ్యిండు. ఆయన అంతకుముందు 3 రోజుల ముందే ఒక పోలీస్ కానిస్టేబుల్ నిజామాబాద్లో చంపిండు. ఆయన మీద 40 క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆయన రౌడీ షీటర్. ఆయనను అరెస్ట్ చేస్తున్న క్రమంలో పోలీసుల తుపాకీ లాక్కున్నాడనే పేరుతో ఆయనను కాల్చిపారేశారు. అది తప్ప ఒప్ప ఒక విషయం ఉన్నది. కానీ వెంటనే మానవ హక్కుల కమిషన్ స్పందించి సుమోటో కేసు తీసుకున్నది. మానవ హక్కుల కమిషన్ స్పందించి సుమోటో కేసు తీసుకున్నది. మీ కస్టడీలో ఉన్న వ్యక్తిని ఎట్లా కాల్చి చంపుతారని చెప్పి పోలీసుల మీదనే కేసు పెట్టడం జరిగింది. అంటే మానవ హక్కుల కమిషన్కు సంపూర్ణమైన అధికారాలు ఉన్నాయని, పేపర్లో వచ్చిన వార్తలను ఆధారం చేసుకొని కేసు పెట్టే అధికారం ఉన్నదని చెప్పి స్పష్టం చేసింది. ఇక్కడ రౌడీ షీటర్ షేక్ రియాజ్ ఎన్కౌంటర్ను రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకుంది. ఆధారాలు ఏంటిది? పలు పత్రికల్లో ప్రచురితమైన వార్తలు ఆధారంగానే కేసు నమోదు చేసింది. అంటే పత్రికల్లో వచ్చిన వార్తలను ఆధారం చేసుకుని ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ అవుతే కేసు నమోదు చేసింది కదా మానవ హక్కుల కమిషన్. మరి సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడి పేపర్లో రాలేదా? టీవీలో రాలేదా? ప్రపంచం చూడలేదా? ఎందుకు మానవ హక్కుల కమిషన్ మౌనంగా ఉన్నది? దానికి కారణం సీజే దళితుడు కావడం వల్ల. మూడో విషయం, ఇక్కడ న్యాయ వ్యవస్థకు కోర్టు ధిక్కరణ కేసు పెట్టే అధికారం ఉన్నది. న్యాయ వ్యవస్థకు కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేసే అధికారం ఉన్నది. విచారణ జరుగుతున్న సమయంలో ఎవరన్నా నినాదాలు ఇచ్చినా కూడా కోర్టు ధిక్కరణ